Hi friends, welcome to U F J channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే చాలా చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇండియన్ రైల్వేస్కి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏఎల్పి కానీ, గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, ఆర్పిఎఫ్ కానీ, జేఈ కానీ, ఇలా ప్రతి దానికి సంబంధించినటువంటి దానికి మనకి రిలాక్సేషన్ అయితే వచ్చేసింది అన్నట్టు. అయితే అందులో భాగంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అప్లికేషన్ స్టార్ట్ అయింది ఏఎల్పి కాబట్టి మనకి చాలా మంది కూడా దీని గురించి ట్విట్టర్ క్యాంపెయినింగ్ కానీ, బయట అది మనకి నార్త్ సైడ్ కూడా చాలా మంది కూడా స్ట్రైక్ చేయడం ద్వారా వీళ్ళైతే రైల్వే బోర్డు వాళ్ళే మనకి వేకెన్సీ ఇంక్రీజ్ చేయడానికి వాళ్ళు ఆల్రెడీ నోటీస్ చెప్పారు, ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు అఫీషియల్గా మనకి పేపర్లోనే వాళ్ళ యొక్క వెబ్సైట్లోనే రిలాక్సేషన్ సంబంధించినటువంటిది కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. అది ఏఎల్పికి ప్రస్తుతానికి ఇప్పుడు అది అప్లికేషన్ కంటిన్యూ అవుతుంది కాబట్టి దీనికి ఇచ్చారు. మరి దీనికి ఒక్కదానికి ఇచ్చి మళ్ళీ గ్రూప్ డికి వీటన్నిటికి ఇవ్వకుండా ఉంటారా? లేదు, ఖచ్చితంగా అన్నిటికీ రిలాక్సేషన్ అనేది ఇస్తారు, లేకపోతే మన వాళ్ళు ఊరుకోదు కదా. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రిలాక్సేషన్ ఇచ్చాక ఎవరికైతే ఏజ్ అనేది వచ్చిందో మీరు ఇంకా మీ అవకాశాన్ని అలానే వదిలిపెట్టకూడదు, ప్రిపరేషన్ అనేది సాగించాలి. రాక రాక వచ్చినటువంటి మంచి అవకాశం మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ వచ్చిన నోటిఫికేషన్కి మనము ఇంక నిజం చెప్పాలంటే మీలో చాలా మంది కూడా ట్విట్టర్ క్యాంపెయినింగ్లో కూడా పార్టిసిపేట్ చేయలేదు. ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి, మనం అడిగితేనే వాళ్ళకి తెలుస్తుంది. నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో కూడా పెట్టాను, అదే రీట్వీట్ చేయమని చెప్పేసి. ఏదైనా మనం అడిగితే వాళ్ళు చేస్తారు, అది మెజారిటీ ఉంటాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనకి అవసరం అవుతుంది, ఏది ఏముందిలే వాళ్ళు చేస్తారులే అనుకోకూడదు. మనకు అవసరం అవుతుంది అని అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ఇటువంటి వాటికి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే మనకు కూడా రిలాక్సేషన్ వస్తుంది కదా, అది అన్నట్టు. సో ఏది ఏమైనప్పటికీ కూడా అసలు ఎంతవరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారనేది ఒకసారి అయితే గమనిద్దాం. ఫస్ట్ ఏఎల్పికి కంపేర్ చేద్దాం, అండ్ రిమైనింగ్ వాటికి కూడా మీరు వాటికి ఉన్న వాటి వాటికంటే స్టాండర్డ్ ఏజ్ అయితే ఏదైతే ఉంటుందో దానికంటే ఎక్స్ట్రాగా ప్రతి ఒక్కరికి ఈ కోవిడ్ రిలాక్సేషన్ అయితే ఇస్తారన్నట్టు. ఈ ఏఎల్పి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. రైల్వే సంబంధించినటువంటిది ఆర్పిఎఫ్ కానీ, గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, ఏఎల్పి కానీ వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే యాప్లో ఉండడం జరిగింది. క్లాసెస్ అయితే మీకు వేరే లెవెల్లో ఉంటాయి, సూపర్గా ఉంటుంది. జెన్యున్ ఫ్యాకల్టీ, మనకి top experience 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 most experience faculties. ఎన్నిసార్లు చెప్తున్నానంటే గుర్తుపెట్టుకోండి మీరు. మీకైతే సబ్జెక్ట్ పరంగా ఏ డౌట్ ఉండదు. క్లాసెస్ వీడియో క్లాసెస్ ఉంటాయి, క్లాసెస్తో పాటు మీకు చాప్టర్ వైజ్ టెస్ట్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి. అన్ని యాప్లోనే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ వాటికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. జెన్యున్ ప్రీవియస్ పేపర్స్ ఏదో అల్లాటప్పాగా తీసుకొచ్చి పెట్టేది అయితే కాదు అది, ఓకేనా. ప్రాపర్గా వచ్చింది డేటా మా దగ్గర ఉంది కాబట్టి ప్రాపర్గా ఇవ్వగలుగుతున్నాం. వాటితో పాటుగా మీకు లైవ్ సెషన్స్ అయితే డౌట్ క్లారిఫైకి వస్తుంటుంది. ఈ లైవ్ సెషన్ అనేది ఆ టెస్ట్ సిరీస్ అనేది బైలాంగ్వేజ్లో ఎవ్వరు కూడా ఇవ్వట్లేదు. ఆ ఆప్షన్ మన దగ్గర ఉంది, అది యూజ్ చేసుకోండి. ఏ డౌట్స్ ఉన్నా కానీ లైవ్ ద్వారా మీరైతే క్లారిఫై చేసుకోవచ్చు. యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. లాస్ట్ టైం వచ్చిన రిజల్ట్స్కి ఇంకా మేము హయ్యర్ రిజల్ట్స్ తీసుకురావడానికి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాం. ఉన్న ఆప్షన్స్ ప్రతిదీ కూడా మీరు యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా జాబ్ వస్తుంది ఈసారి, గ్యారంటీ, అందులో డౌటే లేదు.
ఓకేనా? మీరు వచ్చిన ఈ టైంని యూజ్ చేసుకోండి. త్రీ మంత్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది కోర్సు. గ్రూప్ డి కానీ, ఏఆర్పిఎఫ్ కానీ, ఆర్పిఎఫ్ కానీ, ఏదైనా కానీ. ఓకేనా? మీకు ఏ దేని దేని ప్రిపేర్ అవుతున్నారు ఏంటనేది మాకు చెప్తాం, దానికి సెట్ అయ్యే కోర్సు మేము చెప్తాం. కోర్సు గురించి డౌట్స్ ఉంటాయి seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. డైరెక్ట్ నేనే చెప్తున్నాను, మీకు ఏ డౌట్ అవసరం లేదు, కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకోండి. సో రిలాక్సేషన్ అనేది మీరు ఒకసారి స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు, క్లారిటీగా మెన్షన్ చేయడం జరిగింది. అంటే లాస్ట్ టైం వచ్చేసి మనకి అఫీషియల్గా అయితే మనకి ఎయిటీన్ నుండి థర్టీ ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ కాబట్టి ఎయిటీన్ నుండి థర్టీ త్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా పర్టికులర్గా మన ప్రతి కేటగిరీ కూడా స్క్రీన్ పైన చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి స్టార్టింగ్ ఏజ్ వచ్చేసి first seven two thousand six అయితే ఉంటుంది ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళకి. అంటే స్టార్టింగ్ ఏజ్ ఉంటుంది కదా ఎయిటీన్ ఇయర్స్కి, వాళ్ళు వచ్చేసి first seven two thousand six అన్నట్టు. ఇంకా వెళ్తే లాస్ట్ ఏజ్కి మనం చూసుకోవాలి కాబట్టి first of all unreserved and E W S వాళ్ళకి చూసుకున్నట్లయితే సెకండ్ సెవెంత్ మంత్ అనేది అందరికీ కామన్గా ఉంటుంది. ఇయర్ ఒకటి చేంజ్ అవుతుంది ప్రతి కేటగిరీకి. చూడండి ఇక్కడ సెవెంత్ ఇది second date seventh month nineteen ninety one అనేది మనకి అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఇది ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. మాక్సిమం నెక్స్ట్ వచ్చేసి మనకి ఓబీసీ వచ్చే ఓబీసీ వాళ్ళకి second date seven month nineteen eighty eight వరకు ఇయర్ ఎవరైతే ఉంటారో అప్పటి వరకు మనం వీళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. చాలా ఎక్కువనే చెప్పుకోవచ్చు. తర్వాత ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉంటారో second seven nineteen eighty six year ఉన్నంత వరకు వీళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఆ డేట్ కూడా ఒకసారి గమనించండి. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నైన్టీన్ ఎయిటీ సిక్స్ తర్వాతకి సెకండ్ డేట్ సెవెన్ మంత్ అనేది కామన్. ఇక ఏదైతే ఓబీసీ వాళ్ళకి నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అండ్ అదేవిధంగా అన్రిజర్వ్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉంటారు కదా, వీళ్ళకి వచ్చేసి నైన్టీన్ నైన్టీ వన్ ఇయర్ వరకు ట్రై చేసుకోవచ్చు అన్నట్టు. సో స్టార్టింగ్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ ఇయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ దాకా చూసుకుంటారు, ఎయిటీన్ టు థర్టీ త్రీ కాబట్టి. సో అందులో భాగంగానే ఈ యొక్క రిలాక్సేషన్ అనేది జనవరి ఏదైతే థర్టీ ఫస్ట్ నుండి అప్లికేషన్ చేసుకోండి. రిలాక్సేషన్ ఎవరైతే అయితే ఉందో మీరు వచ్చేసి థర్టీ ఫస్ట్ జనవరి నుండి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే మీరు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి చేసుకోండి అని చెప్తున్నారు. ఇక క్లియర్గా వాళ్ళు నోటీస్లో మెన్షన్ చేశారు, కానీ మనం చేసుకునేది అంటే ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అప్లికేషన్ చేసుకుంటాం అన్నట్టు. సో ఈ విధంగా మనకైతే ఏఎల్పి సంబంధించినటువంటి రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. ఖచ్చితంగా మీకు డౌటే లేదు, హండ్రెడ్ పర్సెంట్గా గ్యారంటీగా గ్రూప్ డికి ఇస్తారు, ఆర్పిఎఫ్కి ఇస్తారు, తర్వాత ఎన్టీపీసీకి ఇస్తారు. వీటన్నిటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఒకదానికి పెట్టాక ఇంకో దానికి పెట్టకుండా అయితే ఉండనే ఉండదు. ఖచ్చితంగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే బోర్డు ఖచ్చితంగా మీకైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ నోటీస్ అనేది కూడా ఇస్తుంది డైరెక్ట్ అఫీషియల్గానే. ఇప్పుడు ఫర్దర్గా రిలీజ్ చేయబెట్టేటువంటి ఆర్పిఎఫ్ కూడా మనకి రిలాక్సేషన్ ఇచ్చే అయితే ఇస్తారన్నట్టు క్లియర్ కట్గా. అండ్ ఇక వెళ్తే వేకెన్సీస్ గురించి కూడా వీళ్ళైతే ఇంక్రీజ్ చేసామని చెప్పేసి రైల్వే మినిస్టర్ చెప్పడం జరిగింది. మీరు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూస్తారు, టెలిగ్రామ్లో కూడా పెట్టడం జరిగింది. అందులో ప్రతిదీ కూడా వేకెన్సీ అనేది ఉంటాయి. ఇంకా మనం హార్డ్ వర్క్ చేసి ప్రిపేర్ చేయడం ప్రిపేర్ అవ్వడమే మనం. ఇప్పటికి కూడా నేను నెగ్లెక్ట్ చేస్తానంటే అది తప్పైతే నీవే అవుతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఓకేనా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయడమే. ఏమైనా డౌట్స్ ఉంటే ప్రతిదీ అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాము. డైలీ కూడా ఫాలో అవ్వండి, ప్రతి అప్డేట్ ఇస్తాం. Okay, thank you friends, thank for watching, all the best.